ఆరు వందల నలభై మూడవ నామం జ్ఞానదాయై నమః. జ్ఞానాన్ని ఇచ్చునది, జ్ఞానమును ప్రసాదించునది అని అర్థం. మానవ జన్మకు కావలసింది ఏమిటి చెప్పండి? మానవ జన్మకు కావలసింది ముఖ్యంగా ఏమిటి? వివేక జ్ఞానం. ఈ వివేక జ్ఞానం వలనే ఏది తాత్కాలికమో, ఏది శాశ్వతమో, ఏది అవసరమో, ఏవి అనవసరమో, ఏది సత్యమో, ఏది నిత్యమో, ఏది మోసపూరితమైందో, ఏది కాదో తెలుసుకోగలిగేది. ఈ వివేక జ్ఞానం లేని వాళ్ళు అన్ని రకాలుగాను ఇబ్బందులు పాలవుతూ కష్ట నష్టాలకు గురవుతూ ఉంటారు. అటు లౌకికమైన జ్ఞానాన్ని, ఇటు పారమార్థికమైన జ్ఞానాన్ని కూడా అమ్మవారు తన భక్తులకు ఇస్తూ ఉంటుంది. మిగిలిన దేవతలు ధర్మార్థ కామాలను మాత్రమే ఇవ్వగలరు, కానీ మోక్ష జ్ఞానాన్ని ఇవ్వలేరు. విజ్ఞానం కావాలంటే విదేశాలకు కూడా వెళ్ళవలసిన అవసరం ఉండవచ్చునేమో, కానీ జ్ఞానం కావాలంటే స్వదేశాన్ని విడవకుండానే పొందొచ్చు. ఒక చోట స్థిరంగా ఉండి కూడా పొందొచ్చు. అయితే మళ్ళీ అలా పొందిన జ్ఞానం నలుగురికి తెలియాలని, తెలియచెప్పాలనే తాపత్రయం ఉన్నా, లేదా ఆ పనిని నిర్వహించాల్సిన బాధ్యత ఉండి తప్పనిసరి అయితేనే తప్ప ఉన్న చోటనే ఉండి కూడా ఈ జ్ఞానాన్ని పొందగలిగే విధంగా అమ్మవారు తన భక్తులకు అనుగ్రహించగలదు. ఇప్పుడు మనం చేస్తున్నది అదే. ఉన్న చోట ఉండే అమ్మవారిని గురించి మనకు శాస్త్రి గారు వివరిస్తే ఆ శాస్త్రి గారు ఇచ్చినటువంటి జ్ఞానాన్ని మనం పది మందికి కూడా ఇంట్లో కూర్చుని అందిస్తున్నాం. అయితే అమ్మవారు అటువంటి అనుగ్రహాన్ని పొందడానికి కావలసిన సాధన మాత్రం మనం చేయాలి. ఆరు వందల నలభై నాలుగవ నామం జ్ఞాన విగ్రహాయై నమః. జ్ఞానమును మూర్తిగా దాల్చినది. అసలు జ్ఞానాన్నే మూర్తిగా దాల్చింది అంటే అమ్మవారే మొత్తం జ్ఞాన స్వరూపం అన్నమాట. అమ్మవారు జ్ఞానాన్ని కలిగి ఉన్నదని కాదు, జ్ఞానమునే మూర్తిగా దాల్చింది. సాధారణంగా డబ్బు కలవారు, తెలివి గలవాళ్ళు, అందాన్ని కలిగి ఉన్నవాళ్ళు అంటూ వాటి వాటిని కలిగి ఉన్న వారిని ఆ విధంగా చెప్ వాళ్ళకి చాలా డబ్బు ఉందండి, డబ్బు గలవాళ్ళండి, ఆయన చాలా తెలివి గలవాడండి, ఆమె చాలా అందమైందండి అని చెప్తూ ఉంటాం. ఆ విధంగా చెప్పుకుంటాం.
కలిగి ఉండడం అంటే మిగిలిన వాటితో పాటు ఇది కూడా వారిలో ఒకటిగా కలిగి ఉండడం. ఉదాహరణకి తెలివిగల వారుంటే మిగిలిన గుణగణాలతో పాటు ఈ తెలివి కూడా వారితో కలిసి ఉంటుంది. అంటే వారిలో తెలివి కొంతమేరకే ఉంటుంది, మిగిలిన భాగం తెలివి కానిదవుతుంది. ఈ నామం యొక్క అర్థం ఏమిటి ఇక్కడ? ఈ విధంగా చెప్పే జ్ఞానము కలిగిన మూర్తి అని కాదు, జ్ఞానమును మూర్తిగా దాల్చినది. అంటే embodiment of wisdom in flesh, blood and frame. దీన్ని బట్టి అమ్మవారిలో జ్ఞానమే నిండి ఉంటుంది తప్ప జ్ఞానం లేని భాగం అంటూ ఉండదు అని అర్థం. జ్ఞానం అనగానే పరిమితంగా ఒక శాస్త్రానికి సంబంధించిన జ్ఞానమే కాదు, వివిధ విషయాలకు శాస్త్రాలకు సంబంధించిన జ్ఞానమంతా రూపం దాల్చిందని అర్థం చేసుకోవాలి. ఇప్పుడు కొంతమంది ఉంటారు, చాలా పెద్ద పెద్ద డిగ్రీలు తెచ్చుకుని చదువుతారు, ఫలానా దాంట్లో మాత్రమే నిష్ణాతుడండి అంటాం మనం, మరి మిగతాది? అందుకని ఇక్కడ అమ్మవారు అసలు జ్ఞానమనే మూర్తిగా దాల్చినది అని అర్థం అనమాట. ఇక్కడ ఏమి లేనిదంటూ లేదు. ఇక ఆరు వందల నలభై ఐదవ నామం సర్వవేదాంత సంవేద్యాయై నమః. సర్వవేదాంత సంవేద్య అంటే సర్వ అన్ని, వేదాంత అంటే ఉపనిషత్తులచే, సంవేద్య అంటే చక్కగా తెలియబడినది. వేదాంతం అంటే ఏమిటి? వేదం అంతమైందని కాదు అర్థం. వేదమునకు చివరిలో చెప్పబడు సారవంతమైన విషయ సంగ్రహం అని అర్థం. అంటే వేదం యొక్క ఎస్సెన్స్ అన్నమాట అది. వీటినే ఉపనిషత్తులు అంటారు. వీటిలో బ్రహ్మ విద్య, యోగము, యోగ జీవన విధానము అన్నీ కలిసే ఉంటాయి. అన్ని ఉపనిషత్తుల్లోనూ చెప్పబడే జ్ఞానమంతా జ్ఞానాజ్ఞేయ స్వరూపిణి, ధ్యానాధ్యాతృధ్యేయ రూపిణి, ముక్తి రూపిణి, జ్ఞానగమ్య అయిన అమ్మవారి గురించే. అందుకే అవి ఉపనిషత్తులు, ఉపనిషత్తులు, శృతి శిరస్సులు అనే సార్థక నామాలతో జిజ్ఞాసువులకు, యోగులకు, మోక్షగాములకు అవి శిరోధార్యములయ్యాయి. అంటే సర్వోత్కృష్టమైన అన్ని ఉపనిషత్తుల చేత చక్కగా తెలుసుకొనబడునది అని అర్థం. సర్వోత్కృష్టమైన అన్ని ఉపనిషత్తుల చేత చక్కగా తెలుసుకొనబడునది అని ఈ నామానికి అర్థం. ఆరు వందల నలభై ఆరవ నామం సత్యానంద స్వరూపిణ్యై నమః. నిత్య సత్య నిరతశయానందమే స్వరూపంగా ఉంది అని ఈ నామానికి అర్థం. సాధారణంగా మనకు నచ్చేది కానీ మంచిది కానీ కలిసి వచ్చేది కానీ జరిగినప్పుడు ఏమవుతుంది? మనకి చెప్పలేనంత ఆనందం కలుగుతుంది కదా. అప్పుడు ఉప్పొంగిపోయి ముఖమంతా ఆనందాన్ని పులిమేసుకుని మనందరం కూడా ఆనందరాములం అయిపోతాం. కానీ మళ్ళీ నచ్చనిది కానీ చెడ్డది కానీ కలిసిరానిది కానీ జరిగితే ఆనందం కాస్త ఆనందం కాస్త ఏమవుతుంది? బద్దలవుతుంది. వదనంలో విషాదం పులుముకుంటుంది. అలాగే ఇలా మనకు కలిగే ఆనందాలు నిత్యము ఉండేవి కాదు. నిన్నంతా బాధపడ్డాం, ఇవాళ ఏదో విషయం వస్తే సంతోషపడ్డాం, రేపేం జరుగుతుందో మనకు తెలియదు. ఎప్పుడు సంతోషపడతామో ఎప్పుడు దుఃఖపడతామో మనకు తెలియదు. అవి నిత్యం ఉండేది కాదు. నిత్యము ఉండగలిగే ఆనందాన్నే సత్యానందము అంటారు. ఇటువంటి నిత్య సత్యమైన నిరతిశయ సత్యానందాన్నే మోక్షము అంటారు. ఈ సత్యానందాన్నే తన రూపంగా కలిగింది అమ్మవారు. ఈ సత్యానందాన్నే తన రూపంగా కలిగింది అమ్మవారు.